హాయ్ అండి, welcome to my channel. ఈ నాలుగో రోజు అండి వారాహి అమ్మవారి వ్రతం. నాలుగో రోజున అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు కట్టె పొంగలి, బెల్లం పాయసం, పులిహోర, దద్దోజనం, బెల్లం కూడా పెడతారండి. నాలుగో రోజు అండి మనకి అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలు ఈ 15 రోజులు ప్రీతిగా పెడతారండి. మనం పూజ చేసుకుంటే ఆ వారాహి అమ్మవారు ఏ కోరికైనా నెరవేరుస్తారు. అమ్మవారికి ఇష్టమైన పాయసం ప్రతి ఒక్క ప్రసాదాన్ని, కట్టె పొంగలి కూడా ఇష్టమండి అమ్మవారికి. బెల్లంతో చేసిన పాయసం, దద్దోజనం అంటే పెసరపప్పు అన్నం, పులిహోర, ఇవన్నీ బియ్యంతో చేసిన ప్రతి ప్రసాదం ఇష్టమండి. పచ్చిపాలు కూడా పెడతారండి. బెల్లం ముక్క కూడా పెట్టుకోవచ్చు మనం. ఈ 15 రోజులు చాలా నిష్టగా చేసుకోవాలండి. అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి తప్పకుండా కలుగుతుందండి. ఎప్పుడైనా సరే వీలు పడకపోతే కనీసం 3 రోజులైనా, లేకపోతే 5 రోజులైనా, 9 రోజులైనా అలా చేసుకుంటారండి. మనకు వీలు పడనప్పుడు, వీలు పడితే మాత్రం 15 రోజులు చేసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద తప్పక ఉంటుందండి. అమ్మవారిని ఈ 15 రోజులు చాలా ప్రీతిగా కొలుచుకోవాలండి. ఉదయం సాయంత్రం కటిక నేల మీద నిద్రపోవాలండి. ఏ విధమైన ఆహారాన్ని తీసుకోకూడదండి. ఓన్లీ వెజ్ తినాలి. నాన్ వెజ్ అలాంటివి దగ్గరికి రానివ్వకూడదు. ఈ పూజని చాలా నిష్టగా చేసుకోవాలండి. ఈ పూజలో ఉంటే మాల వేసుకున్న వాళ్ళతో సమానంగా మనము ఈ పూజని చేసుకోవాలండి. ఇంట్లో చాలా మంచిగా ఉంటుంది ఈ పూజ చేసుకుంటే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుకుంటూ thank you friends.